ఆయన
హాయ్ అండి, మీకు గోధుమ పిండితో పకోడీలు ఎలా చేయాలో చూపిస్తానండి ఈరోజు. దానికోసం ఉల్లిపాయ ముక్కలు పొడుగ్గా కోసుకున్నానండి, పచ్చిమిర్చి, జీలకర్ర వేసుకున్నానండి. అందులో కరివేపాకును కూడా కట్ చేసేసి వేసేసుకుంటున్నానండి. కొత్తిమీర వేస్తున్నాను.
మాట్లాడినప్పుడు ఎన్నికల కంటే ముందు ప్రభుత్వం ఏర్పడిన వెంట వెంటనే రుణమాఫీ మొత్తం చేస్తాము, అందరు రైతులకు చేస్తాం.
తగినంత ఉప్పు వేస్తున్నానండి.
అసలు కూడా కేసీఆర్ ఇవ్వంగా మిగిలిందేమో అది ఇస్తాము, అది ఇప్పుడు మీరు తీసుకోండి, అర్జెంటుగా తీసుకోండి, అందరికి ఇస్తాము.
కొంచెం కారం వేసుకోండి.
ఇవాళ మీరు చెప్పేది బాగా తెలంగాణ సామాన్య రైతులు ఇస్తామని చెప్పి.
పచ్చిమిర్చి సరిపోను వేసినా కూడా కొంచెం కారం వేసుకోండి. ఇందులో కొంచెం కలర్ఫుల్గా కనిపిస్తాయండి కారం వేసుకుంటే. ఉల్లిపాయల్ని వీటన్నిటిని బాగా కలపండి, నలిపినట్టుగా కలిపేసేయండి మొత్తాన్ని బాగా. ఉల్లిపాయల్లో కొంచెం తడి వచ్చేస్తుంది కదండి, అంతవరకు కలిపేస్తూ ఉండండి. ఇలా బాగా కలిపేసిన తర్వాత ఇందులో మనం ఇప్పుడు గోధుమ పిండి వేసుకుందామండి. నేను చూపిస్తున్నాను కదా, ఇందులో గరిటె గుంట గరిటె అండి, దాంతో ఒక నాలుగు గరిటెలు వేసుకుంటానండి. ఇది గోధుమలు ఆడిచ్చిన పిండి అండి, కొనుక్కొచ్చింది కాదు, పిండి కొన్నది కాదు, గోధుమలు కొని మిల్లులో ఆడిచ్చిందండి. ఒక నాలుగు గరిటెలు గోధుమ పిండి తర్వాత ఒక హాఫ్ గరిటె బియ్య పిండి వేసుకోండి. ఇప్పుడు చూపించాను కానీ అంతే బియ్య పిండి, ఎక్కువ వేసుకోకూడదండి. నాలుగు గంటలకి ఒక హాఫ్ గరిటె బియ్య పిండి వేసుకోండి. వేసేసుకొని ఇలా కలిపేసుకోండి. ఇందులో కొంచెం ఆయిల్ వేయండి, జస్ట్ ఒక టూ స్పూన్స్ అంతే అండి. ఆయిల్ కూడా మొత్తం కలిసేలాగా అలా కలపండి. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పకోడీ పిండిలాగా కలపండి. గోధుమ పిండి పకోడీలు చాలా బాగుంటాయండి. శనగపిండిలాగా గ్యాస్ పట్టడం కానీ కడుపులో మంట కానీ ఇలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమీ రావండి తినడం వల్ల. లాస్ట్కి కొంచెం తినే సోంపు ఉంటుంది కదండి, అది ఒక స్పూన్ వేసుకోండి. పిండిలో అలా సోంపు వేసేసుకొని కలిపేసేయండి. సోంపు అండి. ఇప్పుడు బాగానే పెట్టేసి ఆయిల్ పెట్టేసి హీట్ అయిన తర్వాత మన చేతిని కొంచెం వాటర్లో అలా తడి చేసేసుకొని తర్వాత పిండిని తీసుకొని ఆయిల్లో పకోడీలాగా వేసేసుకోండి. చాలా టేస్ట్గా ఉంటాయండి, చాలా క్రిస్పీగా ఉంటాయి. గోధుమ పిండి కదా మెత్తగా ఉంటాయేమో అనుకోకండి, కరకరలాడుతూ చాలా బాగుంటాయండి. నేను ఎక్కువ గోధుమ పిండి పకోడీలే చేస్తుంటానండి, శనగపిండి పెద్దగా యూజ్ చేయను. చూడండి వేగిపోయాయి.
ఈ కరోనా తర్వాత అందరికీ చాలాగా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయండి. గ్యాస్ పట్టడం అని, కడుపులో మంటని అలా వస్తుంటాయి కదండి. శనగపిండి తిన తింటే ఇంకొంచెం ఎక్కువ అనిపిస్తుంది అది. అవే గోధుమ పిండి అనుకోండి, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. వీటి ఇవి ఆయిల్ కూడా ఎక్కువ పీల్చవండి, చాలా తక్కువ అబ్జర్వ్ చేస్తుంటాయి. రెడీ అయిపోయాయండి మన గోధుమ పిండి పకోడీలు. చూడండి ఎంత కలర్ఫుల్గా గోల్డ్ కలర్లో వచ్చేసాయో. కొంచెం కారం వేసాం కదండి, అందుకే ఆ కలర్లో చాలా బాగున్నాయి. కారం వేయకుండా ఉంటే, ఎండు కారం వేయకుండా ఉంటే కొంచెం తెల్లగా వస్తాయండి, అందుకే కొంచెం అన్నా ఎండు కారం వేయాలి. చూడండి ఎంత బాగున్నాయో, క్రిస్పీ క్రిస్పీగా గోధుమ పిండి పకోడీలు రెడీ అయిపోయాయండి. మిగతా పిండిని కూడా ఇలాగే మళ్ళీ వేసేసుకోండి. ఇది మళ్ళీ వేసానండి, ఇది రెండో ఐదు వేసాను. అలాగే మిగిలి ఉన్న పిండిని కూడా ఇలాగే ఇవి తీసేసిన తర్వాత మళ్ళీ అలాగే వేసేసి తీసేసుకోండి. చూడండి గోధుమ పిండి పకోడీలు రెడీ అయిపోయాయి. చాలా టేస్ట్ ఉంటాయండి, మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇలా చూడండి ఎలా కరకరలాడుతున్నాయో. చూడండి, టేస్ట్ చేసేద్దామండి. చూడండి ఎంత బాగున్నాయో. ఓకే, టేస్ట్ చేస్తా. చాలా బాగున్నాయండి, చాలా కరకరలాడుతూ క్రిస్పీగా చాలా బాగున్నాయండి. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉన్నాయో నాకు కామెంట్ చేయండి.